శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. స్వప్రకాశాయ నమః అని కీర్తిస్తున్నారు శంకరాచార్యుల వారిని. స్వప్రకాశాయ నమః అంటే వేరొకరి కాంతి అవసరం లేకుండా తనకు తానుగా ప్రకాశించగలిగినటువంటి వారు. సూర్యుడు ఏ విధంగా అయితే ఇతరములనన్నిటినీ తాను ప్రకాశింపచేస్తాడు తప్ప తను ప్రకాశించడానికి వేరొకరి మీద ఆధారపడకుండా ప్రకాశిస్తాడో అట్లా ప్రకాశించేటటువంటి లక్షణం ఉన్నవారు కాబట్టి స్వప్రకాశాయ నమః అంటున్నారు. ఇందులో ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. స్వప్రకాశాయ నమః అన్న మాటకి రెండు రకాలైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనం శంకరుల యొక్క వైభవాన్ని పరిశీలించవలసి ఉంటుంది. ఒకటి, ఆయన అనుభవ జ్ఞానంతో మాట్లాడతారు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ విషయాన్ని మనం మాట్లాడడానికి మళ్ళీ ఏ గ్రంథంలోంచి చూసి మాట్లాడాలి అన్న అవసరం ఉండదు. ఎందుకనంటే ఒకసారి ఆత్మ తానైపోయిన తరువాత, ఆత్మని అనుభవంలోకి తెచ్చుకున్న తర్వాత ఇక వేదాంతపరమైన విషయములు ఏ ఉంటాయో వాటిని చర్చించవలసి వచ్చినా, వాటిని మాట్లాడవలసి వచ్చినా దానికి మళ్ళీ వేరే గ్రంథం కానీ, వేరొకరిని సంప్రదించడం కానీ, పక్కన వేరొకరి సహాయం కానీ అవసరం లేకుండా తనంత తానుగా ప్రకాశించి మాట్లాడగలిగినటువంటి సమర్థతను పొందినవారు ఒకటి. రెండు, ఆయన సాక్షాత్ ఆత్మస్వరూపులుగా నిలబడిపోయి ఉన్నారు. అది తప్ప వేరొకటి లేదు. ఉన్నది అది ఒక్కటే అయినప్పుడు ఇక అది ఇంకొక దాని చేత ప్రకాశింపబడదు. ఆత్మ తనంత తానే ప్రకాశిస్తూ ఉంటుంది తప్ప వేరొక దాని చేత ప్రకాశించవలసిన అవసరము దానికి లేదు. దాని వలన మిగిలినవన్నీ ప్రకాశిస్తాయి. ఇంద్రియములు ప్రకాశించాలి అంటే ఆత్మ యొక్క కాంతి పడాలి. ఈ స్థూల శరీరం నడవాలి అంటే చిజ్జడ గ్రంథి అంటారు. శరీరము తనంత తానుగా జడం, అది ఏ విధమైనటువంటి కదలికలను పొందలేదు, ఏమీ ఆలోచించలేదు. నిజానికి లోపల ఉన్నటువంటి ఆ చైతన్యము విడిచిపెట్టేస్తే అది ఒక కర్ర ఎలా ఉంటుందో అట్లా అయిపోతుంది, ఏ ప్రతిస్పందన ఉండదు. కానీ దాని ఎందు చిత్ ప్రవేశించిన కారణం చేత జడమునకు చైతన్యము కలిగి అది ఉపకరణమై ధర్మ సాధనకు పరికరమవుతోంది. అటువంటి చిత్ తానైపోయి చిత్తుగా అనుభవంలో నిలబడినటువంటి చిదానంద స్వరూపులైనటువంటి శంకర భగవత్పాదులు తానే సాక్షాత్ పరమేశ్వర స్వరూపాన్ని పొందినట్టు. ఆత్మకి పరమేశ్వరుడికి అభేదం. అంటే పరమేశ్వరుడు నరుడిగా, గురువుగా ఈ భూమి మీద తిరుగుతూ నరుడిగా కనపడుతూ ఈశ్వరుడిగా లోపల నిలబడి ఉన్నారు. దాని అర్థం ఏమిటంటే ఆయన ఒక నరుడిగా ఈ భూమి మీద తిరుగాడుతున్నప్పుడు శక్తి స్వరూపం. నేను శివుడు అని అన్నాను అనుకోండి, ఆ శివుడు ఎప్పుడూ కూడా శక్తి కన్నా భిన్నంగా ఉండడు, శక్తితో కలిసి ఉంటాడు. అకారం పలికాననుకోండి ఎప్పుడైనా పురుష సంబంధంగా పలుకుతున్నాను అని గుర్తు. ఈకారం పలికామనుకోండి, ఈ అన్నాను అనుకోండి, అది అమ్మవారి పరం అవుతుంది అని గుర్తు, శక్తి పరం అవుతోంది అని గుర్తు. శివ అన్నాను అనుకోండి, శివుడి గురించి మాట్లాడుతున్నాను, ఆత్మ వస్తువు గురించి. ఆ ఆత్మయందు శక్తిగా చైతన్యంగా అవిభాజ్యంగా ఉండేటటువంటిది. పాలు తెలుపు, పువ్వు సువాసన, వజ్రము కాంతి, చంద్రుడు ప్రభ ఎలా విడివిడకుండా ఉంటాయో అట్లా కలిసి ఉండేటటువంటి తత్వం అదే ప్రకృతి పురుషుడు అంటారు. మాయా బ్రహ్మము. శివ అకారం పలికితే ఆయన శివాని, ఇకారం పలికితే ఈవిడే. విష్ణు లక్ష్మి, బ్రహ్మ సరస్వతి. ఇకారం వస్తోంది అంటే శక్తి స్వరూపం వైపుకి వెళుతోంది అని గుర్తు. ఇప్పుడు ఇందులో పెద్ద విశేషం ఏమిటి అంటే ఆ శివుడు శక్తితో కలిసే ఉంటాడు ఎప్పుడూ కూడా, అది విడదీయడం కుదరదు.
కానీ ఈ భూమి మీదకి నరుడుగా వచ్చినప్పుడు మాత్రం జ్ఞానప్రబోధం చెయ్యవలసి వస్తే ఆయన సన్యాసాశ్రమ స్వీకారం చేశారు. అందుకని పక్కన అమ్మవారు కనపడే అవకాశం లేదు. కానీ అమ్మవారు ఆయనని విడిచిపెట్టి ఉంటుందా అంటే ఉండదు. అప్పుడు అమ్మవారు ఏ రూపంతో ఆయనని ఆశ్రయించి ఉంటుంది అంటే ఆయన కదలికలన్నీ అమ్మవారు. ఎందుకంటే శక్తి అంటే కదలిక. ఎప్పుడైనా ఏదైనా కదిలిందనుకోండి అది శక్తితత్వము అని గుర్తు. అందుకే ఎప్పుడైనా ఏదైనా కదలలేకపోయినా, మాట్లాడలేకపోయినా, చదవలేకపోయినా, చెయ్యవలసినది చెయ్యలేకపోయినా శక్తి లేదా అని అడుగుతారు. కదలికలుంటే శక్తి. కదిలి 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 ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తనలో తాను రమించడానికి ఏ ఆధారం అవసరం లేకుండా కళ్ళు మూసుకొని తనలో తాను రమిస్తూ ఆత్మగా కూర్చోగలిగితే శివ. ఆయన ఈ భూమండలాన్నంతటినీ, భూమండలం అంటే భారతదేశం అంతటా పర్యటన చేసినప్పుడు, కదిలినప్పుడు, మాట్లాడినప్పుడు, గ్రంథరచన చేసినప్పుడు, దేవాలయాలకి చక్రప్రతిష్ఠ చేసినప్పుడు, కుంభాభిషేకాలు చేసినప్పుడు, శిష్యులకి ప్రబోధం చేసినప్పుడు ఆయన శక్తి స్వరూపం కదులుతారు. ఆయన ఎప్పుడెప్పుడు కదలికలన్నిటినీ లోపలికి తీసేసుకుని సత్యవస్తువుగా కదలకుండా శివుడుగా శివోహం శివోహం అని ఉండిపోవాలనుకుంటే అట్లా ఉండిపోతారు. అప్పుడు ఆ శివతత్వము శక్తితత్వము పైకి కనపడకుండా లోపల ప్రకాశిస్తూ ఉంటాయి. పైకి లోకోద్ధరణ కొరకు ఉపకారం ఎట్లా జరగాలో అటువంటి రీతిలో కనపడుతూ ఉంటుంది. ఆయన కదలికలన్నీ దేని కొరకు అంటే లోకోద్ధరణ కొరకు. ఆయన మాటలన్నీ దేని కొరకు? లోకోద్ధరణ కొరకు. ఆయన రచనలన్నీ దేని కొరకు? లోకోద్ధరణ కొరకు. ఆయన కొరకు అన్న మాట ఉండదు అసలు. ఆయన తన కొరకు అని చేసుకునేది ఏమీ ఉండవు. కాబట్టి ఆ స్థితిలో ఆయనే శివుడై ఉన్నప్పుడు ఇక ఆయనను ప్రకాశింపజేయడానికి ఏది అవసరం ఉంటుంది? ఇంకేం ఉండదు. అందుకే కఠోపనిషత్తు ఒక మాట అంటుంది, నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది. ఏ ఒక కాంతి ఉన్నదో ఆ కాంతి ముందు సూర్యుని యొక్క కాంతి కూడా పనికిరాదు. అంటే మీరు ఇంకొకలా దాన్ని అర్థం చేసుకోవాలి అంటే, సూర్యుడు ప్రకాశించకపోయినా ఈ కాంతి తరగదు, చంద్రుడు ప్రకాశించకపోయినా ఆ కాంతి ఆగదు, తారకలు ప్రకాశించకపోయినా ఆ కాంతి ఆగదు. ఆ కాంతి లేకపోతే ఈ కాంతులు లేవు. ఈ కాంతులు ఏవీ లేకపోయినా ఆ కాంతి అట్లాగే ఉంటుంది. అంటే అది స్వయం ప్రకాశకం. అది సూర్యుణ్ణి ప్రకాశింపజేస్తుంది, చంద్రుణ్ణి ప్రకాశింపజేస్తుంది, తారల్ని ప్రకాశింపజేస్తుంది, అగ్నిని ప్రకాశింపజేస్తుంది. తాను ప్రకాశించడానికి దానికి ఇంకేం ఉండవు.
అది భగవంతుడు. అందుకే పోతన గారు ఈ కఠోపనిషత్ మంత్రాన్నే తెలుగు పద్యంగా మార్చారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతనిని సేవింతున్ అన్నారు. ఈ లోకాలన్నీ ప్రళయంలో లయమైపోయినప్పుడు, లోకేశులు పరిపాలించే వాళ్ళన్న వాళ్ళెవ్వరూ లేనప్పుడు, లోకస్తులు అసలు ఈ లోకాలలో నివసించే వాళ్ళు అన్న వాళ్ళెవ్వరూ లేకుండా పోయినప్పుడు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అసలు వీళ్ళెవ్వరూ లేకుండా పోయిన మహాప్రళయంలో ప్రళయ జలాలు తప్ప ఇంకేమీ లేని గాఢాంధకారంలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ఏవీ ప్రకాశించినటువంటి కటిక చీకటి మహాప్రళయం. అటువంటి మహాప్రళయకాలమునందు లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల. అది మామూలు చీకటి కాదుట, పెనుచీకటి అంటే అంత కటిక చీకటి. అంత కటిక చీకటికి ఆవల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నీ సేవింతున్. ఒక్కడు మాత్రం తనంత తాను అట్లాగే ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయన వెలుగు ఆగదు. మహాప్రళయంలో కూడా వెలుగు అలాగే ఉంటుంది. భా అంటారంటే కాంతి అని. నిజానికి ఈశ్వరుని యొక్క రూపం ఏది అంటే కాంతి. అటువంటి కాంతి రూపంలో ప్రకాశించేవాడెవరో ఆయనే పరమాత్మ. ఆ పరమాత్మ స బ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్. మీరు ఏ పేరుతో పిలిచినా నిజానికి దానికి పేరు లేదు కాబట్టి అది పలకడానికి సిద్ధంగా ఉంది. రామకృష్ణ పరమహంస ఒక ఉపమానం చెప్తుండేవారు. చెరువు దగ్గరికి వెళ్ళి వాటర్ తాగాను అన్నా దాని లక్షణం దాహం తీర్చడమే, పానీ తాగాను అన్నా దాహం తీర్చడమే, జలం తాగాను అన్నా దాహం తీర్చడమే, ఆక్వా తాగాను అన్నా దాహం తీర్చడమే, ఏమీ పేరు చెప్పకుండా తాగినా దాహం తీర్చడమే. అది నిజానికి నామరూపాతీతమైనటువంటిది. దానికి రూపం ఏమిటి? నీటికి నీటికో రూపం ఉంటుందా? ఒక కలశలో పట్టుకుంటే కలశాకృతి పొందుతుంది. మీరు ఒక చిన్న పాత్రలో పట్టుకుంటే పాత్ర ఆకృతిని పట్టుకుంటుంది. ఉద్ధరిణితో పట్టుకుంటే ఉద్ధరిణి కొన్నటువంటి చిన్న ఆ నీరు పట్టే ప్రదేశం ఎలా ఉంటుందో ఆ ఆకృతిని పొందుతుంది. తనంత తానుగా ఏ ఆకృతి లేదు. అట్లాగే ఎవరి ఆధారం లేకుండా తనంత తానుగా ప్రకాశించేవాడెవరో అది పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క స్వరూపమే తానైపోయారు. ఎందుకని అంటే ఆయన గురువుగా ఇక ఏ స్థాయికి జ్ఞాన మార్గమునందు విచారణ చేసి చేరుకోవాలో ఆ స్థాయికి చేరిపోయారు. తానే ఆత్మగా ప్రకాశిస్తూ చిదానందరూప శివోహం శివోహం అన్నారు.
అయినప్పుడు ఇక ఆయనకి అన్వయమవడమన్నమాట, ఆయన మళ్ళీ వేరొకరి మీద ఎవరి మీదో ఆధారపడడం అన్నమాట అన్వయము కాదు. అందుకే ఆ గురువు యొక్క గొప్పతనం గురించి ఒక మాట చెప్తారు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తస్ తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అప్పుడు ఆ సద్గురుం అన్న మాట దగ్గర పేరు అన్వయం అవదిహ, ఇక నామరూపాలతో సంబంధం లేదు. ఆ స్థాయికి వెళ్ళిపోయినటువంటి ఏ మహాపురుషుడికి నమస్కారం చేసినా విశేషణాలు ఇవే ఉంటాయి. ఇదే శ్లోకం, ఇదే ప్రార్థన, ఇదే నమస్కారం. ఏమిటి ఆ లక్షణం అంటే బ్రహ్మానందం. ఆ ఆనందం బ్రహ్మానందం. ఆ ఆనందం యొక్క హద్దుల గురించి మీకు నేను ఒకసారి చెప్పడం జరిగింది. పతాక స్థాయి ఆనందం ఇది, తనలో తాను రమించేటటువంటి ఆనందం. అది బయటి వస్తువుల చేత పుట్టేటటువంటి ఆనందం కాదు, తనలో తాను కలుగుతుంది. అందుకే ఊర్వశీ జననము బ్రహ్మానంద సంకేతము అని చెప్తుంటారు. ఎందుకనంటే విష్ణువు తపస్సు చేస్తున్నారు, నరనారాయణులు తపస్సు చేస్తున్నప్పుడు దేవేంద్రుడు వాళ్ళకి తపోభంగం చేయడం కోసమని అప్సరోకాంతలందరినీ పంపించాడు. వాళ్ళందరూ వచ్చి శ్రీ మహావిష్ణువు ముందు నృత్యం చేస్తున్నారు. ఆయన వాళ్ళందరి వంక చూసి, మీరు చాలా అందంగా ఉన్నారు, నేను వశపడి తపస్సుని ఆపేస్తానని అనుకుంటున్నారు అని తన తొడ మీద చేయి పెట్టి చరిచారు. ఆయన ఊరులోంచి ఒక కాంత పుట్టింది. ఆమెను చూసి ఆ అప్సరోగణం అంతా కూడా సిగ్గుపడిపోయి వెళ్ళిపోయారు. అంటే నిజానికి వాళ్ళందరూ కూడా సిగ్గుపడిపోవలసినంత ఆనందం ఎక్కడ పుట్టింది? ఆయనలోంచే పుట్టింది. నిజానికి ఆనందం నువ్వు ఇంకొకరి నుంచి పొందవలసిందా? ఆనందము నీలో ఉండి ఉద్భుతమైందా? దాన్ని నీకు శాస్త్రీయంగా అనుభవించడం అలవాటైపోతే బ్రహ్మానందం ఎప్పుడూ ఆ ఆనందము ఘనమైపోతే ఒక రూపాన్ని పొందితే గురువు. కాబట్టి బ్రహ్మానందం పరమసుఖదం, దానికి ఇంకా దుఃఖ స్పర్శ లేదు అసలు. ఎప్పుడు పరమసుఖదం, తాను సుఖం ఇతరులకి సుఖాన్ని ఇస్తుంది. కేవలం ఒక్కరి ఒక్కరే అంటే దాని అర్థం ఆయన దగ్గర ఎవరు ఉండరని కాదు, ఆయన అద్వైత సిద్ధాంతమును అనుభవంలోకి తెచ్చుకున్నవారు, ఒకటి తప్ప వేరొకటి లేదు అని. కాబట్టి కేవలం జ్ఞానమూర్తిం, జ్ఞానము ఒక రూపాన్ని ధరించి కూర్చుందనుకోండి. జ్ఞానము అంటే చూసేది కాదు, జ్ఞానాన్ని ఎలా చూస్తారు? గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీలో జవహర్లాల్ నెహ్రూ గారు ఒక విషయాన్ని మాట్లాడతారు. వెనకటికి ఒక ఆయన రాగిరేకులు చేయించుకుని కడుపుకి గట్టిగా కట్టుకుని అప్పుడు దాని మీద అంగీ వేసుకునేవాట. ఎందుకు అలాగా కట్టుకుంటూ ఉంటారు రాగిరేకులు మీరు నిలువుగా చేయించుకుని అంటే, నాలో ఇంత జ్ఞానం ఉంది, అది ఒక్కొక్కసారి తన్నుకుని బయటకు వచ్చేస్తే ప్రమాదం అని రాగిరేకులు కట్టుకుంటాను అనేవాట. అలా ఉంటుంది ఆ జ్ఞానం? అలా తన్నుకుని అవయవాలు పగలగొట్టుకుని బయటకు వస్తుందా? అలా ఏం రాదు. ఎంత జ్ఞానమున్నా లోపల ఉంటుంది అంతే. అసలు లోకంలో జ్ఞానమన్న మాట ఒక రూపాన్ని పొందితే అదే శంకరాచార్యులు వారు, అదే సద్గురువు. కాబట్టి జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం, అసలు రెండ్లన్నవి ఏవి ఆయనకి అన్వయం కావు. భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు భక్తి యోగంలో, అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి యోమే భక్త సమీప్రియ అంటాడు. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః. అది భగవంతుడి లక్షణం. వృషద్విచిత్రతల్పయోర్భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలుష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవిందచక్షుషో ప్రజామహీమహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే అంటారు. ఆయనకి పూలపాన్పు ఒకటే, నేల ఒకటే, అమూల్యమైన హారములు ఒకటే, సామాన్యమైన గవ్వల హారము ఒకటే. ఆయనకి శత్రువు మిత్రుడు ఇద్దరు ఉండరు, అన్నీ సమానమే. అట్లాగే జ్ఞానికి కూడా రెండన్న భావాలు ఏమి ఉండవు, ఎప్పుడూ ఆ ఒకటిగానే ఉంటారు. రెండోది ఉంటే రాగమో ద్వేషమో అప్పుడు మళ్ళీ కదలికి వచ్చేస్తుంది. అందుకని ఆ రెండన్నది లేదు. ద్వంద్వాతీతం గగన సదృశం. ఆకాశానికి ముక్కలవడం అన్న మాట ఉంటుందా? ఆకాశం ముక్కలవదు, దాన్ని కత్తిపెట్టి కోసేస్తామండి, ఓ ముక్కట్టుకొస్తామండి అంటే అలా ఉండదు. ఇప్పుడు ఇక్కడ కుండెడితే కుండలో ఒక ఆకాశం ఉంటే ఘటాకాశం అంటారు. అది నిజానికి అదేం ముక్క అవ్వలేదు, ఆ ఘటం పగిలిపోతుంది కానీ ఆకాశం అలాగే ఉంటుంది. కాబట్టి ముక్కలు కాని ఆకాశం అనంతంగా ఎప్పుడూ ఎలా ఉంటుందో, పైగా ఆకాష్ అంటే అర్థం ఏంటంటే ఆ అంటే బ్రహ్మవాచకం, విష్ణుపథం అంటారు. అందుకే అంతటా బ్రహ్మమే అన్న మాట చెప్పడానికి ఆకాశాన్ని పర్యాయపదంగా చెప్తారు. అందుకని గగన సదృశం, భగవంతుడెంతో ఆయన అంతే. కాబట్టి గగన సదృశం, దానికి తోడు తత్వమస్యాది లక్ష్యం, ఎప్పుడు ఆయన చేరినది చ్యుతి కాకుండా నిలబడేది తత్వమసి అన్న మహావాక్యం. తత్ అది, ఇది అయి ఉన్నది, ఎప్పుడు ఆ పరమాత్మ జీవాత్మ అయి ఉన్నది, జీవేశ్వర భేదం లేదు అన్న స్థితిలో ఉంటారు. కాబట్టి తత్వమస్యాది లక్ష్యం ఏకం.
నిస్పృహ, ఉన్నది ఒక్కటే, ఆ ఒకటిలోనే ఎప్పుడూ ఆనందం, నిత్యం. శరీరాలైతే పడిపోతాయి, ఆత్మకి పడిపోవడం అన్నమాట ఎక్కడుంది? కాబట్టి ఆత్మగా నిలబడి ఉంటారు. అరుణాచలంలో భగవాన్ రమణుల్ని ఆయనకి సర్కోమా వచ్చినప్పుడు నెత్తురు కారిపోతూ ఉండేది. నెత్తురు కారిపోయి ఒకసారి జ్వరం బాగా వచ్చి ఆయన తూలిపోయారు. తూలిపోతే పట్టుకోబోయారు. పట్టుకోపోతే ఆయన ఏదో ఊంచుకున్నారు. శిష్యులు అంటే ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు, ఆయన శిష్యులు అని ఎవరిని సంప్రదాయకంగా తీసుకోవాలి. ఆయన పరిస్థితిని చూసి వలవలా ఏడ్చేశారు. ఎందుకు ఏడుస్తున్నారని అడిగారు. మీకేమైనా అవుతుందేమో అని మాకు భయంగా ఉందన్నారు. నాకేమైనా అవడానికి అది అయ్యేది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది, నాకేం అవడానికి నేను అలా అయ్యేది కాదన్నారు. ఆయన దృష్టిలో శరీరం కాదు ఆత్మ. అందుకని ఎప్పుడూ ఆత్మగా ఉండగలిగిన వారు. కాబట్టి ఆ అచలం సర్వధీ సాక్షిభూతం, అన్నిటికీ ఆత్మగా సాక్షిగా ఉండగలిగినటువంటి లక్షణమున్నవారు. అవి నిజానికి నోటితో చెప్పేవి కావు, వర్ణించేవి కావు, అవి అనుభవం అనుభవంలోకి వస్తే తెలిసేవి. ఆ రమణులకు సర్కోమా వచ్చినప్పుడు శస్త్రచికిత్స చేశారు వైద్యులు. శస్త్రచికిత్స చేసిన తర్వాత అది చా శీతాకాలం, విపరీతమైన చలి, చలి మీద నొప్పి ఎక్కువగా ఉంటుందని ఆయన పడుకున్న మంచం కిందకి తీసుకొచ్చి కొంచెం వేడి ప్రసరించేటటువంటి యంత్రాన్ని పెట్టారు. అదేమైంది, తెల్లవారేటప్పటికీ ఆ మోచేతి దగ్గర ఆయనకి శస్త్రచికిత్స చేసిన చోట సెలవేసేసి ఆ పుండిని తైపోయి అందులోంచి నెత్తురు కారిపోతుంది. అదేదో తాటిపండు పగిలితే ఎలా ఉంటుందో అలా అయిపోయింది తెల్లారేటప్పటికి. వైద్యుల దగ్గర నుంచి అందరూ పరిగెత్తుకు వచ్చేశారు. వచ్చేసి ఏమైందని అడిగారు. అడిగితే వాళ్ళన్నారు, వచ్చిన వైద్యులు, మీరు ఎందుకు పెట్టారు మంచం కింద అలా పెట్టకూడదు వేడి సంబంధమైన ఉపకరణాన్ని, దానివల్లే రాత్రికి రాత్రి పుండు పెరిగిపోయింది, దీనికి అది వ్యతిరేకం, అలా చేయకూడదు, ఎందుకు చేశారన్నారు. అంటే వాళ్ళు మాకేం తెలుసు, చాలా చల్లగా ఉంది కదా కొండ ప్రాంతం, ఆ కారణం చేత వారికి చాలా ఇబ్బందిగా ఉంటుందని వేడిగా ఉంటుందని ఇది పెట్టాం అని. మీరు పోని చెప్పద్దా, మీకు ఇది పెడితే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, తీసేయండి అంటే తీసేద్దాం కదా, ఎందుకు చెప్పలేదన్నారు. ఆయన అన్నారు, వాళ్ళేమో పుండుకి పుండు పుట్టిందని నేను చెప్పాను, ఇది శరీరమే పుండు, దానికో పుండు పుట్టింది. అబ్బెబ్బే కాదు, పుండుకున్న పుండుని తీసేయాలని వాళ్ళు అన్నారు, వాళ్ళు తీసేశానన్నారు. మీరేమో దీనికి బాగుంటుందని అది పెట్టారు, ఇదేమో బావులేదని శలేసింది. నేను మిమ్మల్ని చూస్తున్నాను, వాళ్ళని చూస్తున్నాను, దీన్ని చూస్తున్నాను, అన్నింటినీ చూస్తున్నాను అన్నారు.
అలా మనం అయితే ఉండగలమా? సాధ్యమే. అది ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళకి అన్వయం అవుతుంది, జ్ఞానులకు. సర్వధీ సాక్షిభూతం భావాతీతం. మనసెక్కడుంది? లయమైపోయి, అందుకని భావములు లేవు, సంకల్పాలు లేవు. త్రిగుణరహితం, సత్వరజస్తమో గుణములన్న మూడు గుణములు లేవు. సద్గురుం తం నమామి, అటువంటి సద్గురువుకి నమస్కరించుచున్నాను. అయితే శంకరాచార్యుల వారి విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి విషయం కనపడుతుంది. అనేక మంది సద్గురువులు ఉంటారు. ఆ సద్గురువులందరూ స్మరించవలసిన వారే. చంద్రశేఖర భారతీ స్వామివారు, చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, వీళ్ళందరూ సద్గురువులే. కాకపోతే వాళ్ళ బోధలు చదువుకుంటాం. శంకరాచార్యుల వారి ఒక్కరి విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, శంకర జయంతి అన్న తిథి వచ్చేటప్పటికి నిజానికి ఒక సంవత్సరం మీద వచ్చేటటువంటి అన్ని తిథుల కన్నా ప్రతి వ్యక్తి తన కర్తవ్యంగా చాలా భక్తిగా గొప్పగా చేయవలసింది ఏమైనా ఉంటే శంకర జయంతి. ఎందుకని అంటే ఆయన సాక్షాత్ శివుడు. గురు పాదోదకం చాలా గొప్పది. ఎందుకనంటే కాశీక్షేత్రం నివాసశ్చ, గురువుగారి బొమ్మ అక్కడ పెట్టారనుకోండి మీరు, శంకరాచార్యుల వారి యొక్క మూర్తిని ఒకదాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. శంకరాచార్యుల వారి మూర్తి ఎక్కడ ఉన్నదో అది కాశీక్షేత్రం. గురువుగారు ఉన్న ప్రదేశం కాశీక్షేత్రం. జాహ్నవీ చరణోదకం, శంకరాచార్యుల వారి పాదములు కడిగిన నీరు, ఆయన పాదములు కడిగిన నీరేది ఉంటుందో అదే గంగమ్మ. గురుహు విశ్వేశ్వర సాక్షాత్, గురువే పరమశివుడు. తారకం బ్రహ్మనిశ్చయ, శంకరాచార్యుల వారు చెప్పినవి ఏవి ఉన్నాయో వాటిని చదువుకుంటే, వాటిని పరిశీలిస్తే, ఆయన చెప్పిన మాటలు మనసుని పట్టుకుని పరిశీలించడం మొదలుపెట్టి వాటి మీద నమ్మకంతో ఆ స్థితిని చేరుకోవాలన్న తాపత్రయం కలిగినంత మాత్రం చేత ఆయన అనుగ్రహం చేతే వాడు దాటవలసినది దాటేస్తాడు. తారకం, ఏది తారకం అంటే జనన మరణ సంసార రూపమైనటువంటి ఈ భయంకరమైన సముద్రానికి ఆయన తెప్పయ్యి పరమక్షేమంగా దాటించేస్తారు. ఆయన పాదములు పట్టుకుంటే భగవంతుడి పాదముల దగ్గరికి చేర్చేస్తారు. కాబట్టి తారకం బ్రహ్మనిశ్చయ.
అటువంటి మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు స్వప్రకాశాయ నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.